నరసాపురం వారు శ్రీమతి గంటా ధనలక్ష్మి గారు, కొండవీటి గారు దయచేసి రావాలి.
వెస్ట్ గోదావరి జిల్లాలో జిల్లా కమిటీని అనౌన్స్ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో అధ్యక్షుల నియామకం అయినప్పటికీ రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటన కొద్దిగా సమయం తీసుకున్నందువల్ల జిల్లా కమిటీ వేసుకోలేదు. జిల్లా కమిటీ ఇప్పుడు అన్ని జిల్లాలకి కూడా కమిటీలు వేసుకోమని రాష్ట్ర పార్టీ ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగా ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా కమిటీ అనౌన్స్ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాలకి, కులాలకి ప్రాధాన్యతనిస్తూ తప్పకుండా మహిళలకి ముప్పై మూడు శాతం ఏదైతే ఉందో అది ఏడు ఏడు మంది ఉపాధ్యక్షులు కానీ సెక్రటరీలు కానీ ఏడు మంది మహిళలకి ఇవ్వడం, ఒక ఇద్దరు ఎస్సీలకి ఇవ్వడం, ఈ కంపల్సరీ చేయాలి ఉన్న కమిటీలో అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మాకు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు ఎనిమిది, సెక్రటరీలు ఎనిమిది, జనరల్ సెక్రటరీలు ముగ్గురు, ఒక ట్రెజరరు, ఒక అధ్యక్షులు ఉంటారు. అంటే మొత్తం ఇరవై ఒక్క మంది కమిటీ సభ్యులుగా ఉంటే అందులో ఏడు మంది ఖచ్చితంగా మహిళలకి ఇచ్చాం మేము. మహిళలకి ఇవ్వాలి, ముప్పై మూడు శాతం ఇవ్వాలని చెప్పి ఏడు మంది మహిళలకి ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఎస్సీలకి ఇవ్వడం జరిగింది. ఈ మహిళల్లో కూడా కొద్దిమంది ఎస్సీలు ఉన్నారు. మిగతా వెనకబడిన తరగతులు బ్యాక్వర్డ్ క్యాస్ట్ బీసీలకి ఇవ్వడం జరిగింది. అన్ని కులాలకి సమీకరించి ఈరోజు కమిటీ ప్రకటించడం జరిగింది. ఆ కమిటీ పేర్లు మా జిల్లా అధ్యక్షులు ఇప్పుడు శ్రీమతి శ్రీదేవి గారు ప్రకటిస్తారు.
మంది సభ్యులతో కమిటీ వేసుకోవడం జరిగింది. వారిలో ఎనిమిది మంది ఉపాధ్యక్షుల పేర్లు చదువుతున్నాను. పులపర్తి వెంకటేశ్వర్లు గారు, అలాగే బలుసు మాధవీలత గారు, పద్మారావు గారు, అలాగే శీలం లక్ష్మీ పార్వతి గారు, సా కాయిత్ సురేంద్ర గారు, కోట రాంబాబు గారు, ఇంజేటి వెంకటేశ్వర్లు గారు, సింహాద్రి గుప్తా గారు. వీరు ఎనమండుగురు ఉపాధ్యక్షులు. అలాగే జనరల్ సెక్రటరీస్ కింద ముగ్గురిని వేసుకోవడం జరిగింది. తోట గంగరాజు గారు, దత్తు ప్రసాద్ గారు, అలాగే కలిదిండి వినోద్ వర్మ గారు. సెక్రటరీస్ని ఎనమండుగురు వేసుకోవడం జరిగింది. ఆకుల లీలాకృష్ణ గారు, నడిపూడి పెద్దిరాజు గారు, అలుగు ప్రమీల రాణి గారు, వనమా శ్రీనివాస్ గారు, భారతి గారు, రామ్ రమాదేవి గారు. ఒకరిని ఒక ఉమెన్ వేయాల్సింది ఉంది, పెండింగ్ ఉన్నారు. మొత్తం పూర్తి కమిటీ అయితే మేము వేయటం జరిగింది. అలాగే ట్రెజరర్గా కురుళి నరసింహారావు గారిని కూడా వేసుకోవడం జరిగింది. ఈవేళ అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో కష్టపడి పనిచేసి సమయం ఇచ్చే వారిని మేము రాష్ట్ర పార్టీ సూచనల మేరకు అన్ని కులాలు అందరినీ కలుపుకుని ఈ కమిటీ పూర్తి పెజెడ్గా మేము వేయటం జరిగింది.
రిలీఫ్ ఫండ్ నుండి కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులకు నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అనారోగ్యానికి గురైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వారి ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆయుష్మాన్ భారత్ పథకం ఉందో ఆ పథకం ద్వారా పెద్ద ఎత్తున కూడా సహాయ సహకారాలు ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలకు అందిస్తున్నాం. అదేవిధంగా P M relief fund, C M relief fund కూడా కొంత నిధుల్ని తెప్పించేటువంటి ప్రయత్నం మా శాయశక్తులా చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు నాలుగు కుటుంబాలు గతంలో ఆపరేషన్ జరిగినటువంటి వ్యక్తులకు కలిపి నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు ఈవేళ చెక్కుల్ని అందజేయడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో వైద్యపరంగా ఇబ్బంది పడేటువంటి సామాన్య కుటుంబీకులకు మేము అండగా ఉంటాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రక్రియలో భాగంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి నూతన జిల్లా కమిటీలు, నూతన మండల కమిటీలు కానివ్వండి, రాష్ట్ర కమిటీలు కానివ్వండి, జాతీయ కమిటీలు కానీ ఎన్నికలు జరుపుకోవడం అనేది పార్టీలో యొక్క ఉన్నటువంటి ఒక సంస్థాగతపరమైనటువంటి ఏర్పాటు. కాలంలో మండల అధ్యక్షులందరినీ కూడా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. మన జిల్లాకు సంబంధించి ఇరవై ఐదు మండల అధ్యక్షులను కూడా కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. నూతన అధ్యక్షురాలుగా కూడా జిల్లాకి శ్రీమతి అయినంపూడి శ్రీదేవి గారు బాధ్యత స్వీకరించడం జరిగింది. ఒక వారం రోజుల క్రితం రాష్ట్ర అధ్యక్షులుగా మాధవ్ గారు బాధ్యత స్వీకరించడం జరిగింది. రాబోయే అఖిల భారత అధ్యక్షులు కూడా నూతన అధ్యక్షులు నియమితమవుతారు. విధిగా ఎన్నికలు జరిపినటువంటి సిస్టమ్ భారతీయ జనతా పార్టీలో ఉంది. ఇవాళ నూతనంగా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలుగా నియమితులైనటువంటి శ్రీ శ్రీదేవి గారు ఆవిడ యొక్క ఆఫీస్ బేరర్స్ అంటే పదాధికారులని, ఆవిడ యొక్క టీంని ఎన్నిక చేసుకుని ప్రకటించడం జరిగింది. రాష్ట్ర రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీ మధుకర్జీ గారు, ఈ జోనల్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి Godavari zone Godavari zone zonal ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మిత్రులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీరాజు గారు ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ ప్రక్రియని చేపట్టడం జరిగింది.